హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో మేము థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా ఆల్రెడీ. మేమైతే నర్సరీకి వెళ్ళామండి. అలానే ఇంటి దగ్గర పనులు చేసుకొని వెళ్ళాము. సో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఏవే పనులు చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం ఇంకా నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా నేనైతే ఎర్లీ మార్నింగ్ పూజ అండి. ఇప్పుడు కార్తీకం కదా, సో ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడానికి నేను ముందు రోజు ఈవినింగే ఈ వర్క్స్ అన్నీ చేసేసుకుంటున్నానండి. I mean కడగడం, కల్లాపులు అవి వేసుకోవడం, అలానే ముగ్గు పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో మన లేడీస్కి ఎంత వర్క్ ఉంటుందంటే చెప్పలేమండి. లెగిసిన దగ్గర నుంచి ఇంకా పడుకునే వరకు వర్క్ అయితే ఉంటుంది కదా మనకి. సో ఆ వర్క్ ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెక్కడైతే నీట్గా తుడిచేసుకొని ఇంకా కడుగుతున్నాను. యాక్చువల్గా ఇప్పుడు ఈ కార్తీకం అన్ని రోజులు నేను ఆవు పేడతో అండి అలికేసి ముగ్గేస్తానంటే కల్లాపులా చల్లి ముగ్గు అయితే వేస్తానండి. అలా వీక్లీ 2 టైమ్స్ చేస్తాను. మిగతా రోజులు నార్మల్గా మళ్ళీ వాటర్లో కొంచెం పసుపు వేసుకొని నార్మల్గా వేసేసుకుంటాను. వీక్లీ 2 టైమ్స్, I mean ఇప్పుడు ఫ్రైడే రోజు పూజ అనుకోండి, థర్స్డే రోజు చేస్తాను. మళ్ళీ మండే పూజ అనుకోండి, అలా సండే చేస్తానమాట. 2 డేస్ అయితే ఈ విధంగా చేస్తానండి. ఇంకైతే ఇక్కడ కడిగేసుకోవడం అయితే అయిపోవచ్చింది. ఇంకా ఫస్ట్ ఇక్కడ అదే మట్టి రోడ్డు అయితే చాలా బాగుంటుందండి పేడతో అలికేసి ముగ్గు వేస్తే. ఇక్కడ మట్టి రోడ్డు కాదు కదా, ఇక్కడ సిమెంట్ రోడ్డు అవడం వలన అంత అట్రాక్టివ్గా అయితే కనిపించలేదు. అయినా కానీ నేను ఈ పేడ తీసుకొని నీట్గా తుడిచేసుకొని పేడతో ఏ విధంగా వేసుకున్నానో చూసేయండి ఫ్రెండ్స్. సో మీలో ఎంతమంది ఈ విధంగా పేడతో అలికి ముగ్గు పెడతారో నాకైతే కమెంట్ చేసేయండి. పల్లెటూరులో అయితే కామన్ ఇది, ఇంకా సిటీలో వాళ్ళైతే అది చేయలేరు కదా. సో ఇలా ఆవు పేడ తీసుకొని మన ఇంటికి లక్ష్మీదేవి తీసుకున్నట్లేనండి ఆవు పేడతో కనుక ముగ్గు కనుక పెట్టుకుంటే. సో ఫస్ట్ ఇంకా ఆ గచ్చు మీద అయితే ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. సో అక్కడ వీడియో అయితే కనిపించలేదు. ఈ విధంగా అయితే నేను రోజు రోజు ముగ్గు పెట్టుకుంటాము. అయినా కానీ 2 డేస్, వీక్లీ 2 డేస్ అయితే ఈ విధంగా చేసుకుంటానండి. పేడతో అలికి ముగ్గు అయితే పెట్టుకుంటాను. నాకు వచ్చింది 2-3 ముగ్గుల్లో ఫస్ట్ ముగ్గు అండి ఇది. ఇది ఒక్కటైతే చాలా బాగా వచ్చి ఈ ముగ్గునైతే ఎప్పుడు వేసుకుంటాను నేను. సో ఇంకా మన లేడీస్కి ఎంత రెస్ట్ తీసుకుందామన్నా అవ్వదు కదండి, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అలాగా మనమైతే మన లైఫ్ని అయితే ఇంక సాక్రిఫైస్ చేసినట్లే. సో మనం ఆ సాక్రిఫైస్ చేసిన దాంట్లో కూడా ఎంతో ఆనందం ఉంటుంది కదా.
సో, మన హస్బెండ్ కోసం, మన పిల్లల కోసం అయితే చేసుకోవాలి తప్పదు కదా! ఇంకెక్కడైతే ఆవు పేడ తీసుకొచ్చి ఇంక కొంచెం వాటర్‌లో ముందు కడిగేసాను కదండీ! సో, ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళతోనే ఈ విధంగా అయితే పేడనైతే కలిపేసుకున్నాను. ఆవు పేడ. ఇంకా కలిపేసుకొని నీట్‌గా కల్లాపులా చల్లుకుంటామండి. ఇంకా పల్లెటూరు కాబట్టి మాకు ఎలాగో ఇవన్నీ వచ్చు. చాలామందికి ఇవి తెలీదు. సో, ఈ విధంగా కల్లాప నీళ్ళు అయితే వేస్తున్నానండి. పేడ నీళ్ళు. సో, ఈ విధంగా వేసినా కానీ వెంటనే ఆరదు కదా! మళ్ళీ ఇలా వేసిన తర్వాత నేను చీపురుతో అయితే తుడిచేసుకున్నానండి. సో, ఈ విధంగా ఏసుకున్న తర్వాత చీపురు తుడవడం వల్ల కొంచెం ఫాస్ట్‌గా అయితే ఆరిపోయిందండి. కానీ ఆరిపోయిన తర్వాత చాలా బావుంది. అక్కడ వీడియో క్లిప్ కూడా అవ్వలేదు నాకు. సో, నేను ఉన్నంత వరకైతే తీసాను. సో, ఈ విధంగా ఇంకా మళ్ళీ ఒకసారి తుడిచేసుకొని అప్పుడైతే ముగ్గైతే పెట్టేసుకున్నానండి. సో, చాలా వరకు మన లేడీస్‌కి మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసే పనిలో ఎంత ఇబ్బంది అయినా మనం చేసుకునే పని మనం చూసుకుంటే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మార్నింగ్ నుంచి నేను ఇంత వర్క్స్ చేశానా ఈరోజు అని చెప్పేసి. ఆడవాళ్ళుగా పుట్టడమే శాపమా అని ఒక్కొక్కసారి అనిపిస్తది. అయినా గానీ ఈ సాక్రిఫైస్ విషయంలో మాత్రం మళ్ళీ ఒక్కొక్కసారి అన్నీ అనుకుంటూ మళ్ళీ వర్క్స్ అనేది కంప్లీట్‌గా చేసేసుకుంటాం కదా! సో, ఇంక ఈ విధంగా అయితే బయటైతే ఆరిపోయిందండి. ఇంక ముగ్గైతే పెట్టేసుకుంటున్నాను నేను ముగ్గు పిండితోని ఈ విధంగా. చూస్తున్నారు కదా! వీడియో క్లిప్‌లో చూపిస్తున్నట్లుగా నాకొచ్చిన ముగ్గుల్లో ఈ ముగ్గైతే వేసుకుంటున్నాను. ముందు సైడ్ బోర్డర్స్ అయితే వేస్తున్నానండి. సైడ్ బోర్డర్స్ లాగా. ఇంకా సైడ్ బోర్డర్ వేసిన తర్వాత అప్పుడు ముగ్గైతే వేసుకుంటాను. ఇక వీడియో ఫాస్ట్ అయితే పెట్టలేదండి. ఎంత స్లోగా వేసాను నేను అదే అయితే వస్తున్నది ఇప్పుడు మీకు. సో, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎక్కువ నార్మల్‌గా వేసుకుంటాము. ఇంకా మా ఇంటికొచ్చేసరికి కొంచెం స్పెషల్‌గానే ఉంటుందండి ఇక్కడ. ఇంకా పద్మ ముగ్గు వేసుకొని దాని చుట్టూనే నేను డెకరేట్ చేసుకున్నానండి ఆ పద్మ ముగ్గునే. అంతగా కనిపించలేదు కదా! పేడ వల్ల కొంచెం మిస్ అయింది. అయినా గానీ నా ముగ్గు ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్‌లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. సో, ఇంక ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. సో, మనం మరుసటి రోజు పూజకి చాలామంది ఎర్లీ మార్నింగే లేచి చెయ్యాలి అలా అంటుంటారు. అయినా గానీ నేనైతే ఎర్లీ మార్నింగ్ యాక్చువల్‌గా కార్తీకంలో మనం చీకటితో దీపం వెలిగిస్తేనే ఎక్కువ ప్రతిఫలం ఉంటుందండి. దామోదరునికి చేసుకునే పూజ చీకటితోనే చెయ్యాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చేసుకోవాలి కాబట్టి, నేను ఈ బయట వర్క్స్ అన్నీ అయితే ముందు రోజు చేసేసుకుంటానండి. సో, మనకి ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనం హెడ్ బాత్ చేసేసుకొని నీట్‌గా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు కదా! సో, ఇదే వర్క్స్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చేస్తే ఇదొక 1 అవర్ టైం తీసుకుంటదండి ఈ వర్క్స్ అన్నిట్లికి. సో, అప్పుడు పూజ చేయడం లేట్ అయిపోతది కదా! సో, మనకి అందుకనే నేను పూజకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఈ వర్క్స్ అన్నీ అయితే ముందు రోజు ఈవినింగే అన్నీ చేసేసుకుంటాను నీట్‌గా. ఇంకా నైట్ క్లీనింగ్స్ అన్నీ చేసుకుంటాను. కిచెన్ మాఫ్ అది అంతా కూడా నైటే పెట్టేసుకుంటాను. ఇంక మార్నింగ్ అయితే ఏ వర్క్ ఉండదు. సో, ఇంక లేవగానే మనం హెడ్ బాత్ చేసేసుకొని నీట్‌గా దీపం అయితే ఒక హాఫ్ అన్ అవర్‌లో అయితే పెట్టేసుకోవచ్చు. సో, ఇంక ముగ్గయితే కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇంకా ఆరిన తర్వాత అయితే చాలా మంచిగా ఇచ్చి వచ్చింది. కానీ అక్కడ వీడియో క్లిప్ తీయడం అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా పేడతో అవ్వడం వలన ఆరిన తర్వాత చాలా కలర్‌ఫుల్‌గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో, ఇంకా ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ, ఇలా పూజ చేసుకుంటూ, మా అబ్బాయిని చూసుకుంటూ నా డే అయితే ఇలా గడిచిపోతుంది ఫ్రెండ్స్. సో, మీ డే ఎలా గడుస్తుందో నాకైతే కమెంట్ చేసేయండి. చిన్నపిల్లలు ఉంటే గనుక డే ఈజీ గడిచిపోతుంది. సో, వాళ్ళని చూసుకుంటూ ఈ లాగ్స్ చేయడం అంటే చాలా కష్టమండి లేడీస్‌కి. అయినా చాలామంది చేస్తున్నారు. వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. చాలా కష్టమైన పనండి పిల్లల్ని చూసుకొని చేసుకోవడం అంటే గనక. సో, ఇంక ముగ్గయితే కంప్లీట్ వచ్చేసింది. ఇంకా కంప్లీట్‌గా ఇంకా చుట్టూ బోర్డర్స్ అయితే వేసుకుంటానండి నెక్స్ట్. సో, ముగ్గు ఆరిన తర్వాత అయితే చాలా అట్రాక్టివ్‌గా కనిపించింది. ఇప్పుడు కొంచెం తడిగా ఉండడం వల్ల అంత అట్రాక్టివ్‌గా కనిపించలేదు కదా! సో, ఇంకా ఆఖరికైతే లాస్ట్‌కైతే ముగ్గయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా సైడ్ బోర్డర్స్ అయితే ఇప్పుడు వేస్తున్నానండి నేను. మనం ముగ్గు వేసిన తర్వాత సైడ్ బోర్డర్ వేయకపోతే బావుండదు. అయినా గానీ ముగ్గు ఒకటి వేసి ఉంచేయకూడదండి. నాలుగు వైపులా సైడ్ బోర్డర్ అనేది వేసుకోవాలి. అది చిన్నదైనా అవ్వచ్చు, పెద్దదైనా అవ్వచ్చు. సో, ఈ విధంగా నాలుగు వైపులా నేను బోర్డర్‌నైతే వేసేసుకుంటున్నానండి ఇంకా. ఇంకా ఈ బోర్డర్ అయితే వేసుకున్న తర్వాత మిగతా వర్క్స్ ఇంకా తర్వాత చేసుకున్నాను. ఇంకా అవన్నీ వీడియో క్లిప్ తీయడం అయితే అవ్వలేదు. ఇంక ఇదొక్కటే అయ్యిందండి. మా యశ్విన్‌తో వీడియోస్ తీసుకోవడం అంటే చాలా కష్టం. అయినా గానీ ఓపికతో చాలా ఉన్న టైంని కొంచెం కొంచెం టైం కేటాయించి కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నానండి. సో, ఇంక ఈ విధంగా అయితే సైడ్ బోర్డర్స్ వేయడం కూడా ఫినిష్ అయిపోయింది. చాలామంది సింగిల్ ముగ్గు వేస్తుంటారండి. సో, ఫ్రెండ్స్ అలా ఎప్పుడు వేయొద్దు. మనం ముగ్గు వేసిన తర్వాత నాలుగు వైపులా డిజైన్ అయితే పెట్టాలండి. చిన్నదైనా పర్వాలేదు పెట్టుకోండి. సో, ఇంకా ముగ్గు అయితే ఆఖరికి కావచ్చేసిందండి. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే అయిపోయిందండి. ఇంకా పొద్దు పొద్దున్నే చూస్తున్నారు కదా, 8 మినిట్స్ వరకు ముగ్గు వీడియోనే సరిపోయింది. ఇంకా పూజకైతే వచ్చేద్దామని ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పూజ ఇది. ఇంకా పూజ వీడియో అంతా తీయలేదండి. సో, ఈ విధంగా నేనైతే కార్తీక మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజనైతే చేసుకున్నానండి. ఇక్కడైతే నేను ఉసిరి దీపాలతో పూజ చేసుకొని మనకి కార్తీక మాసంలో అరటి డప్పులలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఎప్పుడూ పెట్టే దీపాల కన్నా అరటి డప్పుల్లో పెట్టే దీపానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అది పోలేరమ్మ కథ అని చెప్పాను కదండీ! మీకు ముందు వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో, ఆవిడ ఏ విధంగా పూజ చేసుకుందో మనం ఆ విధంగా పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే కావచ్చేసింది. ఇంకా పూజ కూడా అయిపోవచ్చిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన లేడీస్‌కి ఇంకేం వర్క్ ఉంటుందండి? ఇంకా పిల్లలకి అలానే మన ఇంట్లో ఉన్న వాళ్ళకైతే బ్రేక్‌ఫాస్ట్ చేసుకోవాలి. ఇంకా పూజ వీడియో అంతా అయితే అవ్వలేదు. తీసిన వీడియో అంతా ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. ఇంక ఇక్కడైతే దోసలైతే వేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగే ఎన్ని వర్క్స్ ఉంటాయంటే మనకి అసలు రెస్ట్ అనేది ఉండదు కదా! సో, ఈ విధంగా అయితే నేను పూజనైతే చేసేసుకొని ఇంకా టిఫిన్ సెక్షన్‌కైతే వచ్చేసానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో రుబ్బు ఏ విధంగా కలుపుకోవాలి, ఎంత స్మూత్‌గా వచ్చాయో మీకు అనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా దోస అయితే అయిపోవచ్చింది. దోసతో చట్నీగా టమాటో చట్నీ అయితే చేశానండి. ఇది మా వాళ్ళకైతే నచ్చదు. అయినా కానీ ఫాస్ట్‌గా అవుతుందని నేనైతే ఆ రోజు టమాటో కెచప్ చేసేసాను. ఇంకా ఈరోజు థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా! నర్సరీకి అయితే వెళ్ళామని చెప్పాను కదండీ. సో, ఆ నర్సరీలో ఏ మొక్కలు కొన్నానో చూపిస్తాను మీకు. ఇంకా దోస అయితే రెడీ అయిపోయింది. టమాటో చట్నీతో దోసనైతే తినేసి ఇంకా బయలుదేరి మేము వెళ్ళామండి. ఇంకా ఆల్రెడీ బండి అయితే ఎక్కేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే బండి మీద వీడియో క్లిప్పులు తీయొద్దని అన్నారు. అయినా కానీ నేను చిన్న క్లిప్ తీసుకున్నానండి. ఇలా నర్సరీ దగ్గరకైతే ఇంకా వచ్చేసాము. ఇంకా మా యశ్విన్ అయితే ముందు నించున్నాడు. నేనైతే చిన్న క్లిప్ బాగుంటుందని అయితే తీసుకున్నాను. అయినా కానీ కరెక్ట్ కాదు బండి మీద వెళ్ళినప్పుడు వీడియో తీసుకోవడం అయితే నాకు కూడా తర్వాత అనిపించింది. సో, మన బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడ్ ఎవరు రాలేదు కాబట్టి సరిపోయింది. ఎవరైనా వచ్చుంటే ప్రాబ్లం కదండి. సో, ఎవరు అలాంటి ఏ మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. సో, నేనైతే ఇంకా ఈ విధంగా అయితే వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. నర్సరీకి వెళ్ళే దారిలో మా ఇంటి దగ్గర నుంచి ఒక 5-6 KM అయితే వస్తుందండి నర్సరీకి. ఇంకా వెళ్ళి అక్కడ ఏం మొక్కలు కొన్నాము అని అన్ని మొక్కలు తిరిగేసి చూశాను. కానీ ఇక్కడైతే గులాబీ మొక్క అయితే ఉన్నదండి. సో, ఈ గులాబీ మొక్క చూస్తున్నారు కదా, ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడైతే కొంచెం ఎన్ని మొక్కలు ఉన్నాయంటే ఇక్కడ కొంచెం జారిపోయింది చూసారు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అక్కడ వాటర్ వేయడం వల్ల. అయినా కానీ మా ఆయన వీడియో అయితే తీసేశారు కదా. ఇంక ఇక్కడ గులాబీ మొక్క అయితే తీసుకుందామని వచ్చామండి. చాలా మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయినా ఈ సీజన్లో చామంతి పువ్వులు బాగా వస్తాయి కదా అని చెప్పేసి చామంతి మొక్కలు చూస్తున్నాను, కానీ అందులో కలర్స్ అయితే తెలియలేదండి. మనం యాక్చువల్గా నర్సరీలో తీసుకున్నప్పుడు ఒక కలర్ ఉంటుంది, మనం పట్టుకెళ్ళి వేసినాక ఒక కలర్ వస్తుంది. సో అలా కాకుండా ఏ కలర్ వస్తే ఆ కలరే తీసుకుందామని చెప్పేసి నేనైతే అవి ఇంకా తీసుకోలేదు. ఇంకా మా ఆయన ఏ ఏ మొక్కలు తీసుకుందామని ముందే అడిగితే, అమ్మ ఈ సీజన్లో ఏ మొక్కలు అంతగా నాటవు, నువ్వు ఒకవేళ మొక్కలు వేసుకుందే అనే ఉద్దేశమే ఉంటే వర్షాకాలంలో అయితే బాగా నాటుతాయి అని చెప్పారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తెలియకపోతే ఈ సీజన్లో అంటే ఎప్పుడు పడితే అప్పుడు మన లేడీస్కి ఎక్కడికైనా వెళ్తే మొక్కలు పిచ్చి ఉంటుంది కదా, పువ్వులు పిచ్చి. సో అలా చెయ్యొద్దు, ఎందుకంటే మొక్కలు నాటడం చాలా కష్టం. ఇంకా నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి సో సమ్మర్లో మొక్కలు నాటుతాయి అంటండి, నాటవు కదా. అందుకని చెప్పేసి ఇంకా గులాబీ మొక్క ఒక్కటిని అయితే తీసుకున్నామండి. చాలా మొక్కలు తీసుకుందామని వెళ్ళాను. ఇంకా మా ఆయన అన్న మాటకి సో, మనం తీసుకొని చంపేసే కంటే తీసుకోపోవడమే బెటర్ కదా అనిపించింది. సో, వీళ్ళైతే నర్సరీలో వాళ్ళకి రోజు రెగ్యులర్‌గా అదే పని కాబట్టి వాళ్ళ మొక్కలకి నీళ్ళు వేసుకుంటూ అలా పెంచుతారు. మన ఇంట్లో ఎంత నీళ్ళు వేసినా మనం సమ్మర్‌లో అయితే వాటిని కాపాడలేము. సో, ఫ్రెండ్స్, ఎవరైనా మొక్కలు తీసుకుందాం అనే ఉద్దేశం ఉంటే గనక వర్షాకాలంలోనే నాటండి. సో, వన్స్ నాటేసిన తర్వాత ప్రాబ్లమ్ ఉండదు. అప్పుడైతే ఇంక ప్రాబ్లమ్ ఉండదు. కానీ స్టార్టింగ్ వేసినప్పుడు మాత్రం మనం కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా! సో, మనకున్న ఇప్పుడు బిజీ లైఫ్‌లో చాలామందికి ఇష్టం ఉన్నోళ్ళు చేసుకుంటారు. కానీ మనకైతే కొంచెం బద్ధకం. అవి వేసేయడం అయితే వేసేస్తాను కానీ మొక్కల్ని ఇష్టమే కానీ ఆ మొక్కల్ని ఎలా కాపాడుకోవాలో తెలీదు. ఎందుకంటే ఇక్కడ ఒక 10 డేస్ మమ్మీ వాళ్ళ ఇంట్లో 10 డేస్ ఉంటాము. ఇంకా ఆ 10 డేస్‌లో మా హస్బెండ్ నీళ్ళవి వేయరు మొక్కలకి. ఇంకా చచ్చిపోతాయి. సో, మనం కొనుక్కొని అలా చంపేస్తే బావుండదు కదా అని చెప్పేసి మేమైతే ఇంక మొక్కలనైతే తీసుకోలేదు. అక్కడ గులాబీ మొక్క ఒక్కటే తీసుకున్నాను. అదొకటే తీసుకొని ఇంక బయటకైతే వచ్చేస్తున్నాం. కానీ నర్సరీలో ప్రతి ఒక్క మొక్క ఉందండి. ఈ మొక్క లేదు అనకుండా అన్ని మొక్కలు ఉన్నాయండి. సరే గులాబీ మొక్కలైతే ఇంకెన్ని కలర్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా! వీడియో క్లిప్‌లో చూపించాను కదా! నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడే కాసేపు ఉండిపోవాలనిపించింది. ఇంకా మా ఆయనైతే ఇంక వెళ్ళిపోదాం పదండి, టైం అయితే అయ్యింది. మీరు ఎక్కడికొస్తే అక్కడే ఉండిపోతారు అని చెప్పేసి ఇంక మా ఆయన గోలతో ఇంకే మొక్క తీసుకుందామని అడిగినా అతనైతే నో చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నారు. అతనైతే చూసారా బండి దగ్గర నించున్నారు. ఇంక నేనైతే కొంచెం సేపు వీడియో తీసుకొని అయితే ఇంకా నార్మల్‌గా ఇంకా వీడియో ఎండ్ చేసేద్దామని చెప్పేసి ఇంక బయటకైతే వచ్చేసానండి నర్సరీ నుంచి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఈ వ్లాగ్‌ని షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా వ్లాగ్ ఎలా ఉందో మీకైతే కమెంట్ సెక్షన్‌లో తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఫస్ట్‌గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీ అందరి సపోర్టు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే మీరు నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నర్సరీ వీడియో ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. సో మేమైతే ఈ విధంగా ఈ రోజుని టిఫిన్ చేసేసి నర్సరీకి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా మిగతా వీడియో క్లిప్ అయితే తీయడం అవ్వలేదు ఫ్రెండ్స్, సారీ. నేనైతే ఇక్కడి వరకే తీసాను. కానీ చాలా బాగున్నాయి కదండి నర్సరీలో పిక్స్ చూస్తుంటే వావ్ అనిపిస్తున్నది. ఇంకా గులాబీ మొక్కలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. White colour, pink colour, orange colour ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇంక ఇవన్నీ మొక్కలను చూసుకొని.